Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. రుద్రాక్షలు ధరించడం వల్ల కలిగేటువంటి ఉపయోగాలేంటి, రుద్రాక్షల ఆధ్యాత్మిక విశిష్టత ఏంటి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. సో లైవ్లో చూస్తున్నటువంటి ప్రేక్షకులు కూడా కాల్ చేసి మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా నివృత్తి చేసుకోవచ్చు. నమస్తే పాండురంగారావు గారు, కార్యక్రమానికి స్వాగతం అండి.
ఓం నమః శివాయ. Thank you. ఎప్పటిలాగే ఒక చిన్న కథ చెప్పుకొని కార్యక్రమంలోకి వెళదాం. అక్కడిక్కడ కథలు కాదు, సరే జపాన్ నగ జపాన్ దేశంలో కథ ఒకటి చెప్పుకుందాం. అంటే మన సాంప్రదాయానికి దగ్గరగా వాళ్ళ సాంప్రదాయం ఉంటుంది.
ఓకే.
మనం ఎలా అయితే ఉంటాయో అంటే ఏషియన్ కంట్రీస్ ఇంచుమించుగా అన్నీ అలాగే అదే సాంప్రదాయాన్ని కలిగి ఉంటాయి. సరే, వాళ్ళ దగ్గర పిల్లాడిని పూర్వం పూర్వం రోజుల్లో మనకు ఎలా అయితే ఈ గురుకులాలు ఉండేవో వాళ్ళకి కూడా అంతే. సరే, గురువు దగ్గర ఒక కుర్రాడిని ఒక రాజు తన కొడుకుని తీసుకెళ్ళి గురుకుల గురుకులంలో అప్పచెప్తాడు. అయ్యా వీడికి అన్ని బుద్ధులు నేర్పించండి అంటే వన్స్ జాయిన్ అయిన తర్వాత చిన్నప్పటి నుంచి యుద్ధ విద్యల వరకు అన్నీ తర్కం, జ్ఞానం, విద్య అన్ని శాస్త్రాలు నేర్చుకుంటారు వాళ్ళు. అన్నీ అరవై నాలుగు కళ్ళలో నేర్పి పంపిస్తారు. సరే, అక్కడ జాయిన్ చేసిన తర్వాత గురువు ఒకరోజు అంటాడు, నువ్వు అడికి అడవికి పోయి అంతా అయిపోతుంది ఇది, ఒకసారి ఫైనల్ స్టేజ్కి వచ్చావు కదా ఎడ్యుకేషన్లో, ఒకసారి నువ్వు అడవికి పోయి ఒక సంవత్సరం పాటు ఉండు అడవిలో. ఈ సంవత్సరం పాటు ఉండి నువ్వు అన్ని రకాల శబ్దాలు, నువ్వేమేమి శబ్దాలు వింటావో అన్నీ వచ్చి నాకు చెప్పు. అన్ని శబ్దాలు, ఏమేమి శబ్దాలు వింటున్నావు అన్నీ నోట్ చేసుకో, వచ్చి నాకు వచ్చి చెప్పు ఏమేమి విన్నావో అంటాడు. సరే, సంవత్సరం ఉండిన తర్వాత గురువుగారు చెప్పారు కదా అన్ని రకాల శబ్దాలు అంటే ఏనుగులు ఎలా ఘీంకరిస్తాయి, పులులు ఎలా గర్జిస్తాయి, సింహాలు ఎలా ఇది చేస్తాయి, ఇవన్నీ, కుక్కలు మరగడం దగ్గర నుంచి మొత్తం అన్ని అన్ని పక్షులు కీకర మొత్తం అన్నీ తీసుకు అన్నీ నోట్ చేసుకుంటాడు. అన్నీ గురువుగారికి చెప్తాడు. గురువుగారు చెప్పిన తర్వాత గురువుగారు చెప్తాడు, కాదు మళ్ళీ వెళ్ళాడుకి, అది సంవత్సరం పట్టినా ఎంత పట్టినా నాకు సంబంధం లేదు, నువ్వు ఎలాంటి శబ్దం వినాలంటే ఇది డిఫరెంట్ శబ్దం, ఇది ఎవ్వరు వినని శబ్దం, ఇంకా నువ్వు చాలా మిస్ అయ్యావు, ఆ మిస్ అయినవి ఏమేమి మిస్ అయ్యావు ఒక్కసారి చూడు. నువ్వు చాలా ఇప్పుడు నాకు చాలా చెప్పావు, ఇంకా నువ్వు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి, అవి నీ దగ్గర నుంచి రావట్లేదు, అవి కూడా ఒకసారి నువ్వు వెళ్ళిరా. నేనేం మిస్ అయ్యాను, అన్నీ సంవత్సరం పాటు ఉన్నాను, పాము కదిలినప్పుడు ఆ భూమి శబ్దంతో సహా నోట్ చేశాను, పాము కదిలినప్పుడు భూమికి అయ్యే శబ్దంతో సహా నోట్ చేశాను, నేనేం మర్చిపోయాను, నాకేం అర్థం కావట్లేదని చెప్పేసి సరే గురుగారు చెప్పాడు. చెప్పిన తర్వాత వెళ్ళాలి కదా, సరే వెళ్తాడు, మళ్ళీ అడవికి వెళ్తాడు. ఈసారి ఎంతకాలం పడుతుందో తెలియదు అంటాడు. ఏముంది అమ్మటే మనకు తెలియదు ఏముంది అని చూస్తాడు. కొత్త శబ్దం ఏమీ అర్థం కావట్లేదు, ఏమీ రావట్లేదు, అన్నీ చేశాను, మళ్ళీ సంవత్సరం అయిపోయింది, వెనక్కి వెళితే బాగోదు, ఏదో ఒకటి కొత్త తెలియకుండా నేను ఎలా వెళ్తాను, ఆయన చెప్పాడంటే ఏదో ఉంది, ఏమీ లేకుండా ఆయన చెప్పడు అని చెప్పి తర్వాత అప్పుడు ఒకరోజు అనుకుంటాడు, చక్మన ఆలోచన వస్తుంది. వెనక్కి వస్తాడు గురువుగారి దగ్గరికి వచ్చి, ఏం చూసావు, ఏం విన్నావు అంటాడు. నేను విన్నాను గురువుగారు, చెప్పమంటారంటే చెప్పు అంటే, సూర్యకిరణాలు వచ్చి భూమి మీద ఉన్న ఆ పువ్వుని తాకుతుంటే అది వికసిస్తుంటే ఆ వచ్చే రెక్కల శబ్దం విన్నాను. తర్వాత భూమిలోంచి విత్తనం గర్భాన్ని చీల్చుకొని భూమిని చీల్చుకొని అది పైకి వస్తున్నప్పుడు ఆ మట్టి చేసే శబ్దం, ఆ శబ్దం విన్నాను. అలాగే వింజామర్లు వీచుకుంటూ చేనుని తాకుతున్నప్పుడు ఆ సెలయేరు శబ్దం విన్నాను. ఈ చెప్తుంటే అప్పుడు అప్పుడు గురుగారు అంటాడు, ఇంక చాలు ఆప్చేయి, ఒక రాజుకి ఏమి కావాలో అవి నేర్చుకున్నావు, ఏమి తెలియాలో అవి తెలుసుకున్నావు. చెప్పకుండానే పేదవాళ్ళ కష్టం అంటే నీ పౌరుల కష్టం, నీ రాజ్యంలో ఉన్న వాళ్ళ కష్టం సుఖం ఒకటి చెప్పకుండానే తెలుసుకునేంత స్థాయికి నువ్వు ఎదిగావు. ఎక్కడ ఏమున్నా అది గ్రహించే స్థాయికి నువ్వు వచ్చావు. ఇంక నువ్వేం అక్కర్లేదు, నీ విద్య పూర్తయింది, వెళ్ళమంటాడు. సో అలాగే మనం ఏది అవకాశం ఉంటే అది పూర్తిగా నేర్చుకుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. సో గురువుల దగ్గర విద్య నేర్చుకుంటే పూర్వకాలం ఇవన్నీ నేర్పేవారు, ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. సో ఏమైనా నాలెడ్జ్ is divine.
తప్పకుండా అండి, చాలా చక్కగా చెప్పారు. కాలర్స్ ఉన్నారు మీతో మాట్లాడడానికి. ఫస్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి. అమ్మ కొంచెం గట్టిగా మాట్లాడండి, టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మీ పేరు చెప్పండి.
హలో, స్వర్ణలత అండి.
స్వర్ణలత గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా ఓం నమ శివాయ.
పాండురంగారావు గారు.
ఓం నమ శివాయ. గురువు గారు,
ఏమిటమ్మా
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
చెప్పండి అమ్మా.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది September twenty seven September twenty seven night eleven fifty nine night eleven fifty nine September twenty seven తొమ్మిదో నెల ఇరవై ఏడు
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అవునమ్మా
night eleven thirty eleven fifty nine రాత్రి.
అవునమ్మా, బుధవారం నాడు రాత్రి, తెల్లవారితే గురువారం.
తెల్లవారితే గురువారం అండి.
బుధవారం నాడు రాత్రి తెలుసమ్మా.
తెలీదండి.
అలాగే ఇది ద్వాదశి కృష్ణపక్షము, బహుళ ద్వాదశి, ఇది సింహరాశి, మకా నక్షత్రము. ఎవరిదమ్మా ఇది?
నాదేనండి.
ఏం చేస్తున్నారు?
హౌస్ వైఫ్ అండి.
పిల్లలు ఎంతమంది అమ్మా?
లేరండి, పెళ్ళయి ఎయిటీన్ ఇయర్స్ అయిన పిల్లలు లేరండి.
మరి మెడికల్ ఇన్వెస్టిగేషన్స్ చేయించారా? వైద్యపరమైన పరీక్షలు అవి,
ఏంటండి?
వైద్యపరమైనటువంటి పరీక్షలు అవి చేయించి సలహా తీసుకున్నారా అమ్మా?
తీసుకున్నామండి, అబార్షన్ అయిపోతుందండి.
చూడండి, ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకునేటువంటి ప్రయత్నం చేయండి అమ్మ. నవముఖి, తొమ్మిది ముఖాలు, ఇది అమ్మవారి స్వరూపము, అమ్మవారి రక్షణ కవచంగా ఉంటుంది. మీకు అంటే ఇబ్బంది ఏమి లేదు, అది అబార్షన్ అయిపోతుంది కాబట్టి డాక్టర్లతో సలహా తీసుకోండి. ఈ రుద్రాక్ష కూడా చాలా బాగా మీకు పనిచేస్తుంది. ఒక నవముఖి రుద్రాక్ష, ఇది అమ్మవారి స్వరూపము, నవశక్తి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది. అలాగే గౌరీ శంకర్ రుద్రాక్ష, శివపార్వతులు కలిసి ఉన్న జంట రుద్రాక్ష, ఇది అన్యోన్య దాంపత్యానికి, సంతానానికి. సో మెడికల్గా వన్ పర్సెంట్ అవకాశం ఉన్న హండ్రెడ్ పర్సెంట్ సంతానానికి అవకాశం ఉండే రుద్రాక్షగా ఈ గౌరీ శంకర్ రుద్రాక్ష చెప్తారు. ఇది మీ ఇరువురు గోత్రనామాలతో అభిషేకించి ఎక్కడ దేవతార్చన అంటే ఎక్కడ దేవుడి ఫోటోలు ఉంటాయో అక్కడ, లేకపోతే మందిరం ఎక్కడుంటే అక్కడ చిన్న వెండి పళ్ళెం కానీ రాగి పళ్ళెం కానీ తీసుకొని ఈ గౌరీశంకర్ రుద్రాక్షని అక్కడ ఉంచండి చాలు, మీరేమి చేయక్కర్లేదు. మొదటిసారి మాత్రమే అభిషేకం చేసి ఇస్తారు. అది పూజా మందిరంలో పెట్టండి, మంచి ఫలితం అయితే వస్తుంది. శుభం
నెక్స్ట్ కాలర్ అండి. నమస్తే అండి. అమ్మా నమస్తే, చెప్పండి మీ పేరు, మీ పేరు చెప్పండి.
హలో, నమస్తే అండి. రాజలక్ష్మి అండి.
రాజ్యలక్ష్మి గారు మాట్లాడండి అమ్మా.
అమ్మా. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ గురూజీ.
ఏమిటమ్మా?
నేను పుట్టింది డేట్ కరెక్ట్గా తెలియదండి, కానీ పుట్టిన దగ్గర నుంచి అసలు నాకు లైఫ్ ఏంటి అనేది అర్థం కావట్లేదండి.
ఏమ్మా
లైఫ్ అసలు ఏంటి తెలియట్లేదండి. అంటే ఫాదర్ వెళ్ళిపోయారు చిన్నప్పుడే.
ఏంటమ్మా ఏం చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ప్రెసెంట్ ఇంట్లోనే ఉంటున్నా అండి, ఖాళీ.
మ్యారేజ్ అయిందా?
డివోర్స్ కూడా అయిపోయిందండి. అది ఎయిట్ మంత్స్కే డివోర్స్ కూడా అయిపోయింది.
ఎయిట్ మంత్స్గా,
ఏంటండి?
ఎనిమిది నెలలకా?
అవునండి. అంటే ఎయిట్ మంత్స్కి ఆ మ్యారేజ్ కూడా ఫెయిల్యూర్ అండి. అది వాళ్ళు మోసం చేసి చేశారు. నేను అది ఫెయిల్ అవ్వకుండా ఉండాలని చాలా ట్రై చేశాను, కానీ వాళ్ళు ఇది అవ్వలేదు అసలు దేనికిను.
ఎప్పుడు జరిగిందమ్మా ఇది?
ఇంకా ఇది అయ్యి కూడా ఫైవ్ ఇయర్స్ అవుతుందండి మ్యారేజ్ అయ్యే.
మరి పునర్వివాహానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు?
ఇంట్లో ఫ్యామిలీలో ఏదో ఒకటి ప్రాబ్లమ్స్ అండి. చిన్నప్పుడే ఫాదర్ వెళ్ళిపోయారు, తాతగారు వాళ్ళ దగ్గర ఉండేవాళ్ళం మేము.
కరెక్టే అమ్మా, పునర్వివాహానికి ప్రయత్నం చేస్తే మంచి కుటుంబం, మంచి మంచి వాళ్ళు వచ్చేవారేమో కదా, అప్పుడు బాగుండేది కదా.
తర్వాత హెల్త్ ఇప్పుడు హెల్త్ కూడా సపోర్ట్ చేయట్లేదండి నాకు. అంటే నాకు నేను పుట్టింది ఇయర్ అది కరెక్ట్గా తెలుసు నాకు, ఎయిటీ ఫోర్ ఏప్రిల్లో పుట్టాను. అయితే అది ఫిఫ్టీన్త్ నైట్ తెల్లారితే సిక్స్టీన్ అనగా పుట్టానా, లేకపోతే సిక్స్టీన్త్ నైట్ తెల్లారితే సెవెంటీన్ అనగా పుట్టానా తెలీదు. స్వాతి నక్షత్రం అని మాత్రం తెలుసు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా మీరు?
విజయవాడ అండి.
రైట్, ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వేసుకోమ్మా. ఏకాదశముఖి, పదకొండు ముఖాలు, ఏకాదశ రుద్రస్వరూపము, ఇది హనుమాన్ స్వరూపము కూడా. ఆధ్యాత్మికంగా మంచిది, ఆరోగ్యపరంగా మంచిది, భయాందోళనకి అవకాశం లేనటువంటిది. నా సలహా అయితే మీ పెద్దవాళ్ళతో మాట్లాడమ్మా, ముందు వివాహానికి ప్రయత్నం చేయండి, ఓ మంచి జీవితం రావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ మర్చిపోతారు అప్పుడు. ఆ ప్రయత్నం చేయండి, మీ పెద్దవాళ్ళతో మాట్లాడండి.
అంటే కెరీర్ పరంగా కూడా నాకు బాగా చదువుకోవాలి, సెటిల్ అవ్వాలని ఉందండి. కానీ దేనికి హెల్ప్ అవ్వ నేను డిగ్రీ చేశానండి, బిఏ.
ఏం చదువుకున్నావమ్మా?
అంటే ఫస్ట్ కామర్స్ తీసుకున్నాను. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఏది స్టెప్ తీసుకున్నా ఇది అవ్వట్లేదండి.
సో మాట మాటకి ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అన్న పదం మానేయమ్మా. ఏం లేదు,
అంటే మొత్తం చుట్టూ ఎటు చూసినా అవే కనిపిస్తున్నాయండి. అసలు ఎంత ట్రై చేసినా, ఎంత స్ట్రగుల్ చేసినా మాకు దారి తెలియట్లేదు.
మనం నడిచే దారిలో ఎవ్వడు పూలు జల్లి ఈ పూల బాట మీద నువ్వు నడు అని ఎవడూ చెప్పడు. దారి ఎలా ఉంటే అలా నడవడానికి ప్రయత్నం చేయాలి. ఆటంకాలు వస్తే అధిగమించాలి, లేకపోతే డెస్టినేషన్కి వెళ్ళాం. ఆటంకం ఉందని చూస్తే అక్కడే ఆగిపోతాం. భగవంతుడు ఎవరికి భగవంతుడు ఎవరికి వరాలు ఇవ్వడు, శాపాలు ఇవ్వడు, అవకాశాలు మాత్రమే ఇస్తాడు.
అవునండి, ఆగట్లేదు, నడుస్తున్నాము కానీ ఇంకా.
ఎవరైతే అందిపుచ్చుకుంటారో వాళ్లే ముందుంటారు. అన్నిటికీ నేనింతే అని మీరు అనుకుంటే ఎవ్వరూ ఏం చెప్పలేరు. వరల్డ్ డిస్ని ఏమంటాడంటే one can do, I can do, నేను చేయగలను. ఒక్కసారి మీ టూ ఇంచెస్ బ్రెయిన్ని మీరు ఎలా ట్యూన్ చేసుకుంటే అలా ఉంటుంది. యద్భావం తద్భవతి. మీరు గంగని పవిత్రంగా చూస్తే పవిత్రంగా కనిపిస్తుంది, లేకపోతే మురిక్కాలువలా చూస్తే మురిక్కాలువలా కనిపిస్తుంది. మీ ఆలోచనకు తగ్గ విధంగానే మీ ఫలితాలు వస్తాయి. మీరంతా ఒకటి రెండు బలంగా మీ జీవితం మీద దెబ్బలు తగిలేసరికి మొత్తం ఇలాగే ఉంటుంది అని ఒక నెగిటివ్ మైండ్ సెట్ ఏర్పాటు చేసేసుకున్నారు. ఏది జరిగినా మీరు మీ ఆలోచనలు అటువైపే వెళుతున్నాయి. ఒక పాజిటివ్ వేలో మిమ్మల్ని నడిపించే వాళ్ళు ఎవరు లేకుండా పోయారు. మీరు కూడా ఆ పాజిటివ్ థింకింగ్ పూర్తిగా మర్చిపోయారు. అమ్మ, ఇది ఏది సరికాదు. ఒక్కసారి మీ గురించి మీరు ఆలోచించండి. మీరు చాలా విషయాల్లో మీరు అందరికంటే ముందుంటారు. ఈసారి ఎప్పుడైనా నేను విజయవాడ వచ్చినప్పుడు కలవడానికి ట్రై చేయండి. లేకపోతే ఒక్కసారి కౌన్సిలింగ్ ఎవరితో అన్నా, మంచి కౌన్సిలర్తో అన్నా మీరు ఒక పాజిటివ్ కౌన్సిలింగ్ తీసుకోండి, అన్నీ బాగుంటాయి. ఈ పదకొండు ముఖాలు రుద్రాక్ష ధరించండి. All the best.
తప్పకుండా. ఆవిడ గురించి అడిగామని కాదు కానీ ఇలా చాలామంది ఉంటారండి ఆత్మన్యూనతా భావంతో మేము దేనికి పనికిరామేమో అనుకునే వాళ్ళు ఉంటారు, మా మా లైఫ్ ఇంతే అనుకునే వాళ్ళు ఉంటారు, లేదా వా వారి గురించి వారికే తెలీదు, అరే నేను ఎందుకు ఇలా ఉన్నానని.
అవును, ఇది చాలామంది, తనే కాదు, ఈ అమ్మాయి కాదు, చాలామంది భగవంతుడు పుట్టుకతోనే ఇన్బిల్ట్ మనకి నెగిటివ్ పాజిటివ్ రెండూ ఇస్తాడు.
అవునండి.
మనం దేన్ని డెవలప్ చేస్తే అదే మనకి కనిపిస్తూ ఉంటుంది. మనం నెగిటివ్గా ఆలోచన చేస్తే నెగిటివ్గా, నేను ఇంతే, నా జీవితం ఇంతే, నేను ఎందుకు పనికిరాను, పలానా వాళ్ళు చాలా బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళు బాగున్నారు, నాకంటే అది లేదు, ఇది లేదు, మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేదు, మా ఇంట్లో ఎవరు ఇది ఈ చదువులు లేవు, ఇలా రకరకాలుగా వాళ్ళని వాళ్ళు తక్కువ చేసుకోవడం. బ్రహ్మదేవుడు సృష్టి చేసినప్పుడు అనుకున్నాడంట, మనిషిని తయారు చేసినప్పుడు ఈ నాలెడ్జ్ ఇదంతా మొత్తం అన్నీ తయారు చేసి వీడికి ఇస్తే వీడు అన్నింటినీ దాటేస్తాడు. సో కాబట్టి ఇమీడియట్గా ఇవ్వకుండా ఎక్కడన్నా పెడదాం అనుకున్నాడంట. ఒక్కసారి ఇస్తే తను ఆలోచనలు తట్టుకోలేం, మనం ఇప్పుడు ఏదైతే మనం తయారు చేసామో ఇది మొత్తానికి వాడు ఎక్కడికో వెళ్ళిపోతాడు, ఇలాంటి వాడికి మొత్తం ఒకసారి ఇవ్వకూడదు, కాబట్టి ఎక్కడో పక్కన పెడదాం, మిగిలిన అన్ని గొప్ప గొప్ప విషయాలన్నీ ఎక్కడైనా దాద్దాం అనగానే గద్ద అంటుంది, అయ్యా నాకు ఇచ్చేసేయండి, నేను తీసుకెళ్ళి ఆకాశంలో దాచేస్తాను. బ్రహ్మ అంటాడు, మనిషి సామాన్యుడు కాదు, ఎప్పుడో ఒకప్పుడు ఆకాశం అంతులు చూసేస్తాడు, అంచుల వరకు చూసేస్తాడు, వద్దు అక్కడ అవసరం లేదు అంటాడు. అప్పుడు చేప అంటుంది, నాకు ఇవ్వండి, సముద్ర గర్భంలో దాచేస్తాను. అంటే ఏదో రోజు సముద్ర గర్భాలను కూడా ఛేదిస్తాడు మనిషి. సో అక్కడ సుఖంగా. అంటే ఎలక అడుగుతుంది, భూగర్భంలో తీసుకువెళ్ళిపోతా, నాకు ఇచ్చేయండి స్వామి, అక్కడ దాచేస్తాను అంటే అక్కడ కూడా లేదు, ఏదో రకంగా లోపలికి కూడా వెళ్ళిపోతాడు, భూమి లోపలికి కూడా వెళ్ళిపోతాడు చీల్చుకుంటూ, అక్కడ కూడా గ్యారంటీ లేదు. అంటే అప్పుడు కోతి అంటుంది, స్వామి ఇవన్నీ అవసరం లేదు, వాటిలోనే దాచేయండి, ఎప్పటికీ కనపడదు. సో ఇదేదో బాగుంది అనుకుంటాడు కాబట్టి ఆ లోపల దాచేశాడంట. ఒక్కసారి మీ లోపలికి తొంగి చూడండి, మీలోనే బలాలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. బ బలహీనతల్ని భూతద్దంలో చూడడం కాదు, ఒక్కసారి మీలో ఉన్న బలాల్ని గుర్తించండి, ఒక్క బలం గుర్తించండి, అద్భుతాలు జరుగుతాయి. కాబట్టి అన్నీ మనలోనే ఉన్నాయి, ఏది బయట నుంచి తేవక్కర్లేదు, మీ లోపల ఉన్న బలాన్ని గుర్తించండి చాలు.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాల్ తీసుకుందాం. నమస్తే అండి. అమ్మ, నా మాట వినిపిస్తోందా?
వినిపిస్తుంది, మీ వాయిస్ వినిపిస్తుంది.
చెప్పండి, మీ పేరు చెప్పండి అయ్యా.
నా రావులపాలెం, నా పేరు సురేష్ అండి.
మాట్లాడండి.
సురేష్ గారు ఓం నమ శివాయ.
ఓ నమస్తే గురుగారు. మా నా డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను గురుగారు.
చెప్పండి చెప్పండి.
పంతొమ్మిది వందల ఎనభై మూడు
పంతొమ్మిది వందల
ఎనభై మూడు అండి,
ఎనభై మూడు
ఐదో నెల ఐదో నెల
మే ఐదు మే ఇరవై ఏడు
ఇరవై ఐదో తారీఖు అండి, ఇరవై ఐదు అండి.
ఇరవై ఐదు మే బుధవారం పుట్టినట్టు తెలుసా అండి?
అవును అవును గురుగారు, బుధవారం.
ఏం చేస్తున్నారు మీరు?
ఏదో ఫైనాన్స్ చేస్తాం, లాస్ వచ్చిందని వెయ్యి తిరుగు కూడా చేసాను, అయ్యి లాస్ వస్తున్నాయి. కాంట్రాక్ట్లో అవి చేద్దాం మళ్ళీ ఇప్పుడు.
మీరు ఆ రోజు పుట్టింది బుధవారము, పౌర్ణమి కూడానండి. క్యాలెండర్లో చతుర్దశి చూపిస్తుంది. మీరు పుట్టినప్పటికైతే పౌర్ణమి గడియలు వచ్చాయి. అది వృశ్చిక రాశి, స్కార్పియో. పిల్లలు ఎంతమంది అండి?
ఇద్దరు అమ్మాయిలండి,
వాళ్ళు ఏం చేస్తున్నారు?
వాళ్ళు ఇంజనీరింగ్ అండి, చిన్న అమ్మాయి ఇంటర్మీడియట్ అండి.
ఓ మంచి కాంబినేషన్ చెప్తాను, వీలైతే ధరించండి. ఇది వచ్చాక చాలా మార్పులు అయితే చూస్తారు. హెల్త్ అండ్ వెల్త్ ఒక చిన్న కాంబినేషన్. ఏడు ముఖాలు పది ముఖాలు ఏకముఖి. ఏడు ముఖాలు లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. కుదిరితే మూడు, లేకపోతే ఏదన్నా ఒకటి. అలా అని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీయే ఉంటాయి, ఒక్కటైనా మంచిది వేయండి. All the best.
నమస్తే అండి, మీ పేరు చెప్పండి.
రేణుకమ్మ నా పేరు.
రేణుకా గారు మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ్.
ఓం నమః గురువు గారు.
ఏమిటమ్మా?
కొడుకు గురించి గురువు గారు, మా కొడుకు కొడుకు గురించి గురువుగారు.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వమ్మా కొడుకుది.
పదకొండో తారీఖు ఇరవై పంతొమ్మిది వందల తొంభై నాలుగు
పదకొండో తారీఖు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నెల
నెల పదకొండో నెల.
పదకొండు పదకొండు పదకొండో తారీఖు పదకొండో నెల
కాదు గురువు గారు, పద ఇరవై పంతొమ్మిది వందల తొంభై నాలుగు పదకొండు వందల తొంభై నాలుగు
పదకొండు వందల తొంభై నాలుగా?
పంతొమ్మిది వందల తొంభై నాలుగు.
పంతొమ్మిది
ఆహా కాదు, తొమ్
అమ్మా టైం వేస్ట్ అవుతుందమ్మా, సరిగ్గా చెప్పండి.
అమ్మమ్మ
కంగారు లేదమ్మా. పంతొమ్మిది వందల తొంభై నాలుగు,
తొంభై నాలుగు ఇరవై ఆరో డేటు పదకొండో నెల,
అది ఇరవై ఆరు నవంబర్
నవంబర్ ఇరవై నాలుగు
శనివారం పుట్టినట్టు తెలుసా అమ్మా?
శనివారమే పుట్టిండు గురువుగారు.
ఏం చేస్తున్నాడమ్మా కొడుకు?
ఆయన మన షోరూమ్కి పోతాడు గురువుగారు. అయితే ఆయన పెళ్లి గురించి
ఇది సప్తమి కృష్ణపక్షము, పున్నమి నుంచి ఏడవ రోజు బహుళ సప్తమి. ఇది సింహరాశి, మకా నక్షత్రము. సంబంధాలు చూస్తున్నావమ్మా?
ఇంకా ఏవి అత్తలేవు గురువుగారు ఆయనకు.
వస్తలేదా? ఓ మంచి రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యమ్మా. సింపుల్గా ఒక అష్టముకి ఆటంకాలు లేకుండా, గణపతి స్వరూపం, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి ఈ ఒక్క రుద్రాక్ష, మామూలు రుద్రాక్ష, ఇది ఒక్కటి వేసి చూడమ్మా, అన్నీ మంచిగా జరుగుతాయి. All the best.
తప్పకుండా అండి. అయితే ప్రతి వారం కూడా మీరు ఎక్కడెక్కడ పర్యటనలు చేస్తారా?
గురువుగారు గురువుగారు
మిమ్మల్ని
ఏమిటమ్మా?
అది
ఏంటమ్మా కాల్ డిస్కనెక్ట్ అయినట్టుంది. అయితే మీ అపాయింట్మెంట్స్ కోసం చాలామంది అడుగుతూ ఉంటారండి, అది మెయిన్. ఈసారి ఎక్కడైనా పర్యటనలు ఉన్నాయా? మిమ్మల్ని డైరెక్ట్గా కలవాలంటే ఎలా?
అంటే నేను ఒక ఆధ్యాత్మిక సంస్థలో ఉన్నాను.
ఒక్కసారి.
ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. జనరల్గా నేను ఎక్కడికి వెళ్ళడానికైతే అవకాశం ఉండదు, కానీ ప్రతి గురువారం ఎక్కడో దగ్గరికి వెళ్ళాలని సంస్థాపరంగా ఒక నిర్ణయానికి వచ్చాం. సో ప్రతి వారం గురువారం నాడు ఎక్కడికో, ఈసారి వచ్చే ఆరో తారీఖు గురువారం నాడు బెంగళూరు కార్యాలయంలో, బెంగళూరులో ఉంటాను. మధ్యాహ్నం వరకే ఉంటాను, అంటే కొన్ని గంటలు మాత్రమే, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకే ఉంటాను, ఒంటి గంట వరకే కొన్ని గంటలు ఉంటాను. కాబట్టి మీరు రెండు మూడు పేర్లు అక్కడ నమోదు చేయించకండి. వేరు వేరు సెల్ ఫోన్లోంచి నమోదు చేస్తుంటారు, అది మంచిది కాదు. ఒక్కొక్కటే చేయించండి. ఇదేం ఎమర్జెన్సీ కాదు, మళ్ళీ వచ్చినప్పుడు చూడొచ్చు. అర్థం చేసుకొని సహకరించండి. అక్కడ చాలామంది ఉంటారు, బాగా రష్ ఉంటుంది. బెంగళూరు చాలా కాలం తర్వాత వెళుతున్నాను. అందులో తెలుగు మాట్లాడే వాళ్ళు కర్ణాటకలో ఆల్మోస్ట్ సగం ఉంటారంటే ఆశ్చర్యం లేదు. లింగాయత్స్ ఎక్కువ ఉంటారు. కొన్ని జిల్లాలు అయితే హుబ్లీ, ధార్వాడ లాంటి జిల్లాలు అయితే మొత్తం లింగాయత్సే ఉంటారు. సో రుద్రాక్ష పట్ల అవగాహన ఎక్కువ ఉంటుంది, ధరించే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది. సో చాలా కాలం తర్వాత నేను పెడుతున్నాను, అర్థం చేసుకొని సహకరించండి. రెండు మూడు పేర్లు నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే నమోదు చేయించండి. మీరు రెండు మూడు పేర్లు నమోదు చేస్తే మా వాళ్ళు మొదటి పేరు కూడా తీసేస్తారు. మీరు అక్కడి వరకు వచ్చి వెనక్కి వెళ్ళిపోతే మీకే కాదు ఇబ్బంది, నాకు కూడా కష్టమే. అలా జరగడానికి వీల్లేదు. ఒక్కో పేరే నమోదు చేయించండి. ఇక హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్స్ ఇవ్వను, ఏ రికమెండేషన్స్ తీసుకోను, నన్ను కలవడానికి అవేమీ అవసరం లేదు. నేనున్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ వరకు రావక్కర్లేదు. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. సో నేను దక్షిణ భారతదేశం అటెండ్ అవుతాను, సౌత్ ఇండియా. ఈ సౌత్ ఇండియాలో దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే ఆ సంస్థకి వెళితే, అంటే సపోజ్ చెన్నై మీరు అక్కడికి వెడితే వాళ్ళొక స్పెషల్ స్క్రీన్ ముందు మిమ్మల్ని కూర్చోబెట్టి అటు మీరు ఇటు నేను ఒక రూమ్లో మిమ్మల్ని కూర్చోబెడతారు, వన్ టు వన్ మాట్లాడుకునే ప్రయత్నం చేస్తాం. అలాగే అది చెన్నై, బెంగళూరు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, రాజమండ్రి, శ్రీశైలం, వేములవాడ, కాళహస్తి, ఇలా మీరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు, మాట్లాడే ప్రయత్నం నేను చేస్తాను. ఆ విధంగా నాతో మాట్లాడినా డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, రేపు గురువారం నాడు ఆరో తారీఖు బెంగళూరులో నన్ను కలిసిన ఒక్క డేట్ ఆఫ్ బర్త్ చూసే అవకాశం ఉంటుంది. ఇంత వర్క్ లోడ్ నా మీద ఉంటుంది కాబట్టి అర్థం చేసుకొని సహకరించండి. రెండు మూడు డేట్ ఆఫ్ బర్త్లు అయితే సాధ్యం కాదు.
తప్పకుండా. ప్రపంచవ్యాప్తంగా స్వచ్ఛమైన రుద్రాక్ష అంటే ఈరోజు మన సంస్థే గుర్తొస్తోందండి. అలాగే ఇప్పుడు కరుంగళి మాలను కూడా కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు అని విన్నాం. ఈ కరుంగళి మాల గురించి ఒక్కసారి.
అంటే మనం ఇంట్రడ్యూస్ చేయక్కర్లేదు కానీ అందరికీ దాని గురించి తెలుసు, అందరికీ ఎస్ ఎస్ మన ఇక్కడ ఈ సంస్థ ఎందుకంటే నకిలీ నమ్మకం ఉన్న చోట నకిలీ ఖచ్చితంగా, నమ్మకం ఉన్న చోట మోసం ఉంటుంది, నమ్మకం ఎక్కడుంటే అక్కడ మోసం ఉంటుంది.
స్వచ్ఛమైనది అంటే నకిలీలు బాగున్నాయి కదా మార్కెట్లో. ఉమ్. అవును
కాబట్టి నన్ను క్యాష్ చేసుకోవాలని ప్రయత్నం చాలామంది చేస్తారు.
అవును.
కానీ ఇలాంటి సంస్థలకి ఇబ్బంది ఏమిటంటే ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఈ సంస్థ ఉంది, ఏదైనా చిన్న పొరపాటు చేస్తే ఒక్కసారి బురదంతా సంస్థ మీద పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు తీసుకొని అది మన వరకు చేర్చడానికి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఆ పని చేస్తూ ఉంటారు. ఒరిజినల్ అంటే ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈ కరంగలి మాలతో ఏం చేస్తున్నారంటే ఒక వుడ్లోంచి కట్ చేస్తారు, అది పూసలు కట్ చేస్తారు, కట్ చేసి ఆ మాల తయారు చేస్తారు బ్లాక్ ఎబోనీ ట్రీ నుంచి. ఆ నల్ల చెట్టు ఆ ఆ బ్లాక్ వుడ్ కట్ చేయగా పూసలు తయారవగా మిగిలిన వుడ్ ఏదైతే మిగులుతుందో, ఆ చెక్క ఏదైతే వుడ్ ఉంటుందో అది మీకు వెనక్కి పంపించేస్తారు, దీంతో పాటు ఈ మాలతో పాటు పంపిస్తారు. అంటే మీరే చెక్ చేసుకోవచ్చు, ఎవరు చెప్పక్కర్లేదు, ఇది ఈ వుడ్లోంచే తీసిన పూసలు, ఇది వేసుకుంటే ఈ నెగటివ్ ఫోర్సెస్ రావు, గ్రహ దోషాలు, దృష్టి దోషాలు, సర్పదోషాలు పోతాయని చెప్పి అంటారు కదా.
ఉమ్.
ఇది మీరు మెడలో వేసుకుంటే ఈ వుడ్ పీస్ని తీసుకెళ్ళి మీ పూజా మందిరంలో పెట్టండి, అక్కడ ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, నెగటివ్ ఫోర్సెస్ ఆ ఇంట్లోకి రావు. సో దానికి ఏమి ఛార్జ్ ఉండదు, ఇది ఫ్రీగానే పంపిస్తారు మీకు.
తప్పకుండా.
అలాగే త్రివేణి సంగమం, ప్రయాగ్రాజ్ అందరూ వెళ్ళడానికి అవకాశం లేకపోవచ్చు, ఇది కూడా ఆ జలం సెకండ్ డే రెండో రోజు తీసిన ఫ్రెష్ వాటర్ అది అందరికీ పంపిస్తున్నాం.
ఉమ్.
సో దీంతో పాటు అది కూడా ఫ్రీగా వస్తుంది.
తప్పకుండా అండి. నెక్స్ట్ కాలర్, నమస్తే అండి,
మేడం నమస్తే మేడం.
మీ పేరు చెప్పండి అమ్మా.
నా పేరు మమత మేడం. మా పాప గురించి అడుగుదామని మేడం.
మాట్లాడండి అమ్మా, మాట్లాడండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్తే సార్.
ఏమిటమ్మా?
పాపది seven eleven two thousand nine madam.
November ఏడో తారీఖు,
Madam
November ఏడు,
నవంబర్ ఏడు పదకొండో నెల
అవునమ్మా ఏడో తారీఖు
ఏడో తారీఖు పదకొండో నెల రెండు వేల తొమ్మిది.
రెండు వేల తొమ్మిది.
అవును సార్.
అవును,
అమ్మ శనివారం పుట్టినట్టు తెలుసు కదా?
శనివారం పుట్టింది సార్, ప ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషానికి పుట్టింది పొద్దున.
అవునండి, అవునమ్మా. అమావాస్య కూడా వచ్చింది ఇప్పటికి అమ్మాయి పుట్టినప్పటికి.
అమావాస్య సార్?
ఏమిటమ్మా అంత కంగారు పడ్డావు? ఏమిటి తప్పు అమావాస్య అయితే?
అమావాస్య సార్.
అవును అమావాస్యే, అమావాస్యే. ఏమిటి తప్పు?
అయితే పాప గురించి ఏం ఏది రుద్రాక్ష ఎత్తే బాగుంటుందని, పాప టెన్త్ చదువుతాంది సార్.
అమావాస్య తులారాశి. అమావాస్య మంచిదేనమ్మా. ఇప్పుడు చాలామంది ఏమిటో కంగారు పడతారు. ఎక్కడ భారతదేశం అంతా అమావాస్య మంచిదే. కర్ణాటక రాష్ట్రంలో అయితే అమావాస్య చాలా మంచిది. తమిళనాడులో అయితే అమావాస్యలో అన్ని పనులు మొదలు పెడతారు, అక్కడ చాలా గొప్పది అమావాస్య. అమావాస్య మంచిది కాకపోతే శ్రీకృష్ణుడు కురుక్షేత్ర సంగ్రామానికి అమావాస్యని ముహూర్తంగా ఎందుకు పెడతాడు కదా? అమావాస్య చాలా మంచిది, భారతదేశం అంతా మంచిది. ఏమిటో మనకి తెలుగు రాష్ట్రాల్లోనే అమావాస్య అయితే పుడితే అయితే దొంగ అవుతాడు, లేదా దొర అవుతాడు, ఇలా లేని పని అన్నీ చెప్పారు. అమావాస్య చాలా మంచిదమ్మా, ఆందోళన పడక్కర్లేదు. జాతకం కూడా చాలా బాగుంది. అమ్మాయికి ఇవ్వాల్సిన రుద్రాక్ష నవముఖి, ఇది అమ్మవారి స్వరూపము, విజయాలు చేకూర్చి దోషాలు నివారించేది ఇది. ఈ ఒక్క రుద్రాక్ష వేయండి, చాలా బాగుంటుంది. All the best.
ఇప్పుడు రిలేషన్స్ అన్నీ కూడా ఆర్థికంగానే ఎందుకు మారిపోయాయండి? ఒకప్పుడు చాలా బాగుండేవి. ఇప్పుడు ఏ బంధం అయినా డబ్బుతోటే ముడిపడి ఉంటుంది.
ఎక్కడైనా ఇప్పుడు కార్ల్ మార్క్స్ కూడా ఎప్పుడో చెప్పాడు దాస్ క్యాపిటల్లో రిలేషన్స్ అన్నీ కూడా ఫినాన్షియల్ రిలేషన్సే, ఆర్థికపరమైన సంబంధాలు కానీ మానవ సంబంధాలు లేవు అని. ఎప్పుడు ఆర్థిక పరంగా ఎప్పుడు బలంగాని సంబంధాలు అలాగే ఉంటాయి. మానవ సంబంధాలు లేకపోతే ఈ బ్యాలెన్స్ ఉండదు. అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. మానవ సంబంధాలు లేకపోతే ఈ భూమి ఇంత బ్యాలెన్స్ ఉండదు, ఈ ధర్మం ఇలా నిలబడదు. కాకపోతే తగ్గుతున్నాయేమో అనిపిస్తుందేమో కానీ లేకుండా పో. ఒక చిన్న సంఘటన, ఒక భార్యాభర్తలు ఉన్నారు. భార్యాభర్తలు వీళ్ళిద్దరూ అత్తగారిని, ఇద్దరు డాక్టర్లే. అత్తగారు అడుగుతుంది కోడల్ని, ఇవాళ ట్యాబ్లెట్ ఇవ్వలేదమ్మా, నాకు నిద్ర రావట్లేదని. అత్తయ్య మీరు రోజు మత్తు ట్యాబ్లెట్లు వేసుకొని పడుకోవడం కరెక్ట్ కాదు, ఇది ఆరోగ్యానికి మంచిది కాదు, కావాలని నేను ఇవ్వలేదు, నిదానంగా కళ్ళు మూసుకొని పడుకోండి, అదే నిద్ర వస్తుంది. మీరు అలవాటు చేస్తే అది ఆరోగ్యం పాడు చేస్తుంది అత్తమ్మ, మీరు పడుకోండి అదే వస్తుంది. అంటే నాకు నిద్ర రావదు, రావట్లేదు, నువ్వు ఇచ్చి తీరాల్సిందే, నన్ను ఇది ఇబ్బంది పెట్టకు, నువ్వు రాత్రంతా ఇబ్బంది పడతాను నేను, నాకు ట్యాబ్లెట్ ఇవ్వు అంటే కొడుకు వస్తాడు, డాక్టరే కదా, తను అంటాడు, ఏంటమ్మా అలాగే అంటుందిలే, నువ్వు అన్నీ పట్టించుకోకు, ఇదిగో ట్యాబ్లెట్ తీసుకొని వేసుకో అని చెప్పి ఒక స్ట్రిప్ తీసి ట్యాబ్లెట్ తీసి అమ్మ చేతిలో పెట్టి అమ్మ వేసుకుంటుంది. వేసుకున్న తర్వాత చక్కగా అమ్మ నిద్రపోతుంది. తల్లి నిద్రపోయిన తర్వాత భార్య అడుగుతుంది, నీకు అసలు అమ్మ ఏమైనా బుద్ధి ఉందా, అసలు ఏదైనా ఆలోచిస్తున్నావా, ఆవిడ ఎందుకు పాడు చేస్తావు, హెల్త్ ఎందుకు పాడు చేస్తావు అత్తమ్మది, ఆ మత్తు ట్యాబ్లెట్లు ఎందుకు అలవాటు చేస్తావు, మంచిది కాదని నీకు తెలుసు కదా ఓ డాక్టర్గా నీకు అంటే ఆ స్ట్రిప్ తీసుకొచ్చి భార్య చేతికి ఇస్తాడు. అది విటమిన్ ట్యాబ్లెట్స్. భార్య చూసి నవ్వుకుంటూ, అంటే మీ అమ్మను మోసం చేస్తున్నావు అనమాట నువ్వు అంటుంది. మోసం చేయడం కాదు, రివెంజ్, పగ తీర్చుకుంటున్నా మా అమ్మ మీద. లేకపోతే నా చిన్నప్పుడు చందమామని చూపించి ఇదిగో, లేకపోతే బూచోడిని చూపించి ఇదిగో తిను, రకరకాల ఫుడ్ అని తినిపించింది నన్ను బలవంతంగా, నాకు ఇష్టం లేకపోయినా మా అమ్మని తినిపించింది. ఇప్పుడు నాకు రివెంజ్ ఉంటుందా, నేను పగ తీర్చుకుంటున్నాను, ఇప్పుడు నాకు తల్లి కాదు నా కూతురు.
ఇప్పుడు మా అమ్మ నాకు తల్లి కాదు, నాకు కూతురు. ఎంత గొప్ప ఆలోచన. ఈ రిలేషన్స్ ఇలా ఉంటే ఎంత బాగుంటుంది కదా.
కరెక్ట్.
రిలేషన్స్ ఇలా ఆలోచిస్తే ఎంత బాగుంటుంది. సో రిలేషన్స్ మారుతూ ఉంటాయి, అప్పుడున్న రిలేషన్స్ ఉండవు. కాలక్రమేణా ఆ రిలేషన్స్ డెవలప్ అవుతాయి, వాటిలో రూపాంతరం చెందుతాయి. ఇలా ఆలోచిస్తే ప్రతి కొడుకు, అప్పుడు నా చిన్నప్పుడు మా అమ్మ ఇలా చూసింది, ఇప్పుడు నాకు చిన్నపిల్ల అయింది, నేను పెద్దవాడిని అయ్యాను, నా అమ్మని కూతురులా చూసుకుందామని ఆలోచన కొడుకు వస్తే ఎంత గొప్ప రిలేషన్ అది కదా. అలాగే ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి.
అద్భుతం అండి. చాలా చాలా ధన్యవాదాలు. చక్కని విశేషాలు అందించారు, మోటివేషనల్గా మాట్లాడారు, ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు.
ఓం నమః శివాయ.
ధన్యవాదాలు పాండురంగారావు గారు. ఇది వాటి రుద్రాక్ష జగద్రక్ష కార్యక్రమం. చూస్తూనే ఉండండి hindu dharmam.